అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
మన కడప జిల్లాలో ఉన్న పిల్లలు వండర్లా లేదని బాధపడుతున్నారా? మనం ఎక్కడో సిటీలకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకు అతి దగ్గరలోనే మన జమ్మలమడుగులోనే వండర్లా కాదు, వండర్లా కంటే కొద్దిగా చిన్నది రెయిన్బో వాటర్ పార్క్ మనకు అందుబాటులో ఉంది. బస్కి వచ్చే వాళ్ళైతే పాత బస్ స్టాండ్లో దిగాలి. పాత బస్ స్టాండ్ నుంచి గాంధీ సర్కిల్లో స్ట్రైట్గా ముద్దునూరు రోడ్డు వెళ్ళాలి. ముద్దునూరు రోడ్డున జూనియర్ గర్ల్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి ఈ రెయిన్బో వాటర్ పార్క్. ఈ rainbow water park entry ticket వచ్చేసి పెద్దలకి పిల్లలకి 300, 60 ఏజ్ అబవ్ ఉన్న వాళ్ళకి 100 రూపీస్. 60 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు మాత్రం ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. ఈ పార్క్ ముద్దునూరు వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్డుకే ఉంటుందండి. మనకు పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇక మనకు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మన చేతికి ఒక బ్యాండ్ వేస్తారు. మన క్లాత్తో అయినా లోపల వాటర్లో దిగచ్చు, లేదు అంటే వాళ్ళ దగ్గరే స్విమ్మింగ్ డ్రెస్సెస్ ఉంటాయి. టీ షర్ట్కి 50 రూపీస్, ప్యాంటు 50 రూపీస్. గాగుల్స్ కానీ క్యాప్స్ కానీ ఇవైతే మనం కొనుక్కోవాలి. మనం అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలన్నా అక్కడ వాటర్ ప్రూఫ్ కవర్స్ కూడా, మొబైల్ కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ కవర్స్ వేసుకొని మనం వాటర్లో యూజ్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదండి. పిల్లలకి స్విమ్మింగ్ ట్యూబ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడే ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. మన ఫుడ్ అయితే లోపలికి అలౌ చేయరు. ఇక్కడ ice creams, cool drinks, noodles, gobi, dosa ఇలా మనకు నచ్చిన ఏదైనా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగున్నాయండి, బట్ కాస్ట్ మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంది. పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 to 4, evening 5 to 9 వరకు ఉంటుందండి. ఇక్కడ క్లాక్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం తీసుకెళ్ళిన లగేజ్ని అక్కడ క్లాక్ రూమ్స్లో పెట్టుకొని లాక్ చేసుకొని ఆ లాక్ మన దగ్గరే పెట్టుకోవచ్చు. అక్కడ ఏమేమి ఉన్నాయి అంటే water slides, wave pool slides, free fall slides, ఇంకా రెయిన్ డ్యాన్స్, ఇంకా స్విమ్మింగ్ పూల్. పిల్లలు ఎంజాయ్ చేయడానికి మాత్రం చాలా బాగుందండి. పిల్లలు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళాలని గోల చేసేటప్పుడు మాత్రం 1 day or half day ఇక్కడికి తీసుకెళ్ళొచ్చండి. స్లైడ్స్ కూడా పిల్లలకి అనువుగా చాలా బాగున్నాయండి. 2 ఫ్లోర్ హైట్ నుంచి స్లైడ్స్ ఉన్నాయి. మనకు స్టార్టింగ్ పాయింట్ దగ్గర, ఎండింగ్ పాయింట్ దగ్గర, స్లైడ్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా సెక్యూరిటీ ఉన్నారండి. ఒక్కొక్కరిని మాత్రమే పంపిస్తున్నారు.
లేదంటే పిల్లలు ఒకరి మీద ఒకరు తోసుకుంటూ వెళ్ళిపోతారు కదా, అలా కాకుండా ఒకరు వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరిని పంపిస్తూ ఉన్నారు. అయితే ఇది 2 ఫ్లోర్ హైట్ నుంచి ఉందండి. మనము 2 ఫ్లోర్స్ పైకి ఎక్కిపోవాలి. ఏ షిఫ్ట్కి ఆ షిఫ్ట్ వాటర్ కూడా క్లీన్ చేస్తారంట. ఖచ్చితంగా 4కి అందరినీ తరిమేస్తున్నారు. మళ్ళీ 5 నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. 4కి ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ కొత్త వాటర్ నింపుతున్నారు. పచ్చని వాతావరణంలో చల్లని గాలి, ఈ వాటర్ స్లైడ్స్తో ఒక మంచి అనుభవం, చాలా బాగుందండి. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల ఎంజాయ్మెంట్ చూస్తుంటే మనకు కూడా వాటర్లో దిగాలి, మనం కూడా అలా చేయాలి అనిపిస్తుందండి. మనం కూడా చిన్నపిల్లలు అయిపోతున్నాం. వీకెండ్స్లో ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇది ఒక బెస్ట్ ప్లేస్ అండి. ఫ్రెండ్స్తో కావచ్చు, పిల్లలతో కావచ్చు, ఫ్యామిలీతో కావచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్ టైంలో అయితే కొద్దిగా రష్ ఎక్కువగా ఉంటుంది.
ఈ వీడియో నేను ఇంకా ముందే పోస్ట్ చేసి ఉండాల్సి ఉండే, పోస్ట్ చేసా అనుకొని మర్చిపోయా అండి. ఈ సమ్మర్లో ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవారు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.